హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో పళ్ళు అయితే తిని చూపిస్తా చూడండి. జీడి పళ్ళు అయితే పండాయండి. ప్రకృతిలో దొరికినవన్నీ మన కోసమేనండి. దయచేసి ఏ సీజన్ పళ్ళు ఆ సీజనే తినాలి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఎప్పటిలాగే సరికొత్త వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మా జీడి తోటకి వెళ్తున్నా. ఎర్లీ మార్నింగ్ టైం వచ్చి 5 అవుతుంది. పొద్దు పొద్దున్నే వెళ్తున్నాను. నేను వెళ్ళే దారి ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే నేను వెళ్తున్న దారి వచ్చి చూడండి, మొత్తం చీకటిగానే ఉంది. ఇప్పుడిప్పుడే తెల్లారుతుందనమాట. ఓకే ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్న అయితే ఈ ఘాటి ఎక్కడం మనకు చాలా కష్టము. ఫిట్నెస్ కూడా బాగుంటుంది అంటారు, కానీ ఏం చేస్తాం, ఇలానే ఉంటుంది. ఓకే, మా విలేజ్ చూడండి కష్టాలు మార్నింగ్ మార్నింగే. ఓకే, నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి. చూడండి, మేము వెళ్తున్న దారి మొత్తం పైనాపిలే అండి, మొత్తం పైనాపిలే. ఈ కింద ఉన్నది పైనాపిల్, పైనేమో జీడి. ఓకే ఫ్రెండ్స్, మా తోటకైతే నేను చేరిపోయాను. ఓకే, ముందైతే మా తోట చూపిస్తా, ఎలా మా జీడి తోటలు ఎలా ఉన్నాయో ఏంటనేది మొత్తానికి చూపిస్తా. చూడండి, మా తోట అయితే ఇలా ఉంది. మా జీడి తోటలు చూడండి, మొత్తం పడిపోయినాయి కిందకి చూడండి. ఇవన్నీ మొత్తం తీయబోతున్నా. దగ్గర దగ్గర ఒక వారం రోజులు రాలేదండి, అందుకే మొత్తం పడిపోయినాయి. ఓకేనా? ఇక్కడి నుంచి ఆ పైన వరకు ఇప్పుడు ఏరాలి. వీడియో తీయడానికి అవ్వదు కాబట్టి దయచేసి క్షమించాలి, ఓకేనా? ముందైతే ఓకే ఫ్రెండ్స్, నేను ఒక జీడి పిక్ చూపిస్తా. అది కవర్లాగా వచ్చింది చూడండి. ఓకే, ఇలాంటిది మ్యాక్సిమం నా జీవితంలో ఇదే మూడోసారి చూడడం మేము. ఓకే, ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
చూడండి, మా తోట మధ్యలో ఇది జాక్ ఫ్రూట్ చూడండి. అసలు కాయలే, నాలుగు ఎంత కాసింది. ఓకే, చూడండి, ఇప్పటికే ఏరుతున్నా పిక్కలు. చూడండి, సంచి నిండుగా ఒక రెండు సంచులు అయితే దొరికినాయి. ఇప్పుడు మళ్ళీ ఏరుతున్నా, ఇంకా పైకి ఉంది ఏరడం. మా వాళ్ళు ఇంకా రావట్లే, ఏం చేస్తున్నారు ఏంటో. చూడండి ఫ్రెండ్స్, చాలా అయితే చాలా పడ్డాయి కింద. ఓకే, చూడండి, చాలా ఉన్నాయి. ఈ చెట్టు ఇదేనండి మొత్తం. ఓకే, పడింది ఒకటి. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు 5 గంటలకు మేము వస్తే వీళ్ళు వచ్చి 7 గంటలకు వచ్చారు. చూడండి, ఆ చెట్లు మొత్తం కాసినాయి. చూడండి, మొత్తం పడిపోనాయి. చూడండి, మొత్తం పడిపోనాయి కింద. ఏరుతున్నా, ఏం చేస్తాం, తప్పదుగా. మా కొండ అయితే చూడండి, నిటారు కింద ఇలా ఉంది. ఇది నడక రాపోతే మొత్తం పడిపోతాము. ఫస్ట్ అయితే మొన్న సీపర్లు కొట్టాము, ఇప్పుడేమో జీడి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది మా ట్రైబల్స్ జీవన విధానాలు ఇలా ఉంటాయి. దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే మా జీడి తోటలు అయితే బాగా కాసినాయి చూడండి. ఏకత్సంగా ఏరుతున్నారు. ఓకే, చూడండి, చాలా పడిపోయినాయి. ఇబ్బందిగా ఉంది ఏరడానికి, నడుము నొప్పి పెడుతుంది. ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా, ఏరడం అయితే అయిపోయింది. ఇప్పుడు పిసకడం ఉంది. చూడండి, ఎంత కష్టం, ఎంత కష్టమో చూడండి. అది బాగా కుళ్ళిపోయినాయండి, అందుకనే బాగా కష్టంగా ఉంది తీయడానికి. ఏంటి మా బాధ, మా బాధలు చూసైనా లైక్ కొట్టరు, ఏం చేస్తాం.
కేజీ 200 గామ.
200 కాదు, 160. కేజీ పిక్కలు 160 అట. నిన్న సావుకారు వచ్చి చెప్పాడు. ఒకసారి మా కొండ చూడండి, లొకేషన్ అయితే మామూలుగా లేదు. సూర్యుడు ఉదయించాడు. గుడ్ మార్నింగ్ చెప్పండి. ఇక్కడ కోర్టు సినిమా రివ్యూ అవుతుందండి. ఇక్కడ రాత్రి చూసారట, బాగుందని మాట్లాడుకుంటున్నారు చూడండి.
మీ ఇంట్లో నాకు
ఫ్రెండ్స్, లాస్ట్ కుప్ప ఉందండి. ఇది అయిపోతే వెళ్ళిపోవడమే. ఒకటే ఒకటే తిరిగేస్తుంది మొత్తం కడుపులో, గరగరగన ఆకలేసేస్తుంది. ఓకే, లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. చూడండి, పిక్కలు తీయడం, పిక్కల పంట, జీడి పిక్కల పంట అంత ఈజీ కాదు. ఓకేనా? దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మార్నింగ్ వచ్చాం చూడండి, ఈ బకెట్తో నిండుగా అయింది. ఆ డస్ట్బిన్ బకెట్ ఈ సంచితో నిండుగా దొరికిందండి. తీసుకెళ్తాం. ఓకే, ఏం కాదు, వెళ్ళిపోని. చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మొత్తానికైతే అయిపోయింది, వెళ్ళిపోతున్నాము. దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పటి వరకు వచ్చాము, ఇప్పుడు వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఎలాంటి కొండల్లో నుంచి, తుప్పల్లో నుంచి నడుచుకొని వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, పిక్కలు అయితే ఒలచడం అవుతుంది. చూడండి, ఈ చెట్ల నుంచే పడ్డాయి.
Sana aja, Mas, sana aja. Malah bandi lu naik tadi.
Kudu baro ting go go ni te. చూడండి, 8:30 అయింది టైము. అందరూ దిగుతున్నాము. రా శ్రీజ, రా, పిక్కలు పంచు. 2 కేజీలు ఇవ్వుతే అమ్మేసుకొని ఇస్తాను. 2 కేజీలు ఇవ్వుతే. అలా 2 కేజీలు ఇవ్వు, తే అమ్ముకొని ఇస్తాను. మీ తాతకు చెప్పుకో. ఉపాధి పనుల వల్ల ఇక్కడ లేయర్ లేయర్గా తవ్వడం అయిందండి. అంత పిక్కలు పడినాయి, కింద ఎల్లవు. కొండ నుంచి తెచ్చాము కదా, ఇంటికి తెచ్చి ఇలా కడుగుతున్నాం చూడండి ఫ్రెండ్స్. ఓకే, కదిపోయి చూడండి, ఇలా కదిపేసి ఆరబెట్టేసి ఉంచేస్తాం ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, తడిపేసిన పిక్కలు ఇదైతే మేము ఇలాగ ఆరేస్తున్నాము. మీ ఊర్లో ఇలా చేస్తారా చెయ్యరా కింద కామెంట్లో రాయండి ఫ్రెండ్స్. ఓకేనా? లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. ఓకే, లైక్ తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. Okay, bye. First time జీడిపళ్ళు తింటున్నా.
ప్రకృతిలో దొరికినవన్నీ మన కోసమే, అందుకే తినాలి. ఏ సీజన్ పళ్ళు ఆ సీజన్ తినాలి. చాలా బాగుంది, తియ్యగా ఉంది. సూపర్ ఏ సూపర్. ఫస్ట్ అయితే లైక్ చేసి కంటిన్యూ అవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మార్నింగ్ 5 గంటలకు బయలుదేరాము. 5 గంటల నుంచి ఇప్పుడు టైం వచ్చి దగ్గర దగ్గర 8, 8:15 అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, 2 గంటలు మా కష్టానికి మధ్య మధ్యలో తీసిన.